గిరిజన ఆరాధ్య దైవమైన మోతీమాత ఆశీర్వాదంతో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. సంగారెడ్డి జిల్లా మొగడంపల్లి మండలం ఉప్పరపల్లి తాండాలోని గిరిజన ఆరాధ్య దైవంగా మరియమ్మ మోతీమాత జాతర మహోత్సవంలో మంత్రి దామోదర రాజనరసింహ పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర్ మాట్లాడుతూ, రానున్న రోజుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ ప్రాంతంతో పాటు గిరిజన అన్ని విధాలను అభివృద్ధి చేస్తామని, స్థానిక గిరిజన నాయకుల కోరిక మేరకు వెంటనే ఆరోగ్య సబ్ సెంటర్ను మంజూరు చేసి శంకుస్థాపన చేశారు.
మోదీ మాత జాతరకు ఆహ్వానించి వాళ్ళని అభినందిస్తూ మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి, ఈ సమాజం పరిడిల్లాలి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి. ప్రత్యేకంగా మిత్రుడు చంద్రశేఖరరావు గారు చెప్పినట్టు ఈ ప్రాంతంలో రోడ్ల నిర్మాణమే కానీ, త్రాగునీటి వ్యవస్థనే కానీ, ఇతర అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులతోటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. ఈ ప్రాంతంలో కూడా కాంగ్రెస్ సాయంలో మా మిత్రులు ఉన్నారు, అందరి పెద్ద మనుషులు ఉన్నారు, మా చిచ్చా ఉన్నాడు, ఉజ్వల్ ఉన్నాడు, చంద్రశేఖరరావు ఉన్నారు, మా పాత మిత్రుడు సురేష్ షెట్కార్ గారు ఉన్నారు. వీరందరి సహకారంతో మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారు ముఖ్యమంత్రి ఉన్నారు. వారి నాయకత్వంలో ఈ ప్రాంతము ఖచ్చితంగా సుగాలీలకు న్యాయం చేస్తుందని చెప్పేసి అమ్మవారి సాక్షిగా మీ అందరితో తెలియజేస్తూ మరొకసారి మోతీ మాత అమ్మవారి దీవెన శంకర్ లాంటి అందరు నాయకుల పైన, ప్రజల పైన, మా చంద్రుడు ఈ ఆలయ ఆలయ రామచంద్ర చందర్ చందర్ బాలవత్ ఎస్టీసీఎల్ చైర్మన్, సరే మీ అందరూ కూడా ఇలాంటి సహకారంతో ఇంకా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, అమ్మవారి దీవెన మన అందరి పైన ఉండాలని చెప్పి అమ్మవారిని వేడుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
ఇదిలా ఉండగా మోతీమాత అమ్మవారిని దర్శించుకోవడం కోసం కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ పరిసర ప్రాంతాల నుంచి గిరిజనులు అత్యధికంగా పాల్గొని అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు.